రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన తండ్రి, మహోన్నతుడా, కృపా కనికరములు జాలి దయ కలిగిన గొప్ప దేవ, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. యేసయ్య, ఉదయకాలము మొదలుకొని ఈ క్షణము ఈ రాత్రి వరకు మాకు తోడై మమ్మల్ని క్షేమముగా నడిపించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, మేము ఈ సమయంలో ప్రార్థించుచున్నాము అంటే అది కేవలము నీ కృప కనికరములే తండ్రి. నీకే వేలాది వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. మహోన్నతమైన రాజా, 29వ కీర్తన 11వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. యెహోవా తన ప్రజలకు బలము అనుగ్రహించును, యెహోవా తన ప్రజలకు సమాధానము కలగజేసి వారిని ఆశీర్వదించును. అవును యేసయ్య తండ్రి, మిమ్మల్ని నమ్ముకున్న ప్రజలకు మీరు బలము, ధైర్యము, శక్తి అనుగ్రహించే గొప్ప దేవుడవుగా ఉన్నారు తండ్రి. నీకే వందనాలు యేసయ్య. నిన్ను నమ్ముకున్న ప్రజలకు శాంతి సమాధానాలను అనుగ్రహించే గొప్ప దేవుడవుగా ఉన్నారు తండ్రి. హృదయంలో ఉన్న గలిబిలిని, తొందరపాటును తండ్రి, అశాంతిని, అసమాధానమును తీసివేసి సమాధానమును, శాంతిని అనుగ్రహించే గొప్ప దేవుడవుగా మాకున్నందుకు స్తోత్రాలు. అంతేకాదు తండ్రి, మీరు ఆశీర్వదిస్తారని మాతో మాట్లాడి ఉన్నారు. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. గొప్ప దేవ, మా యొక్క పరిస్థితి నీవు ఎరిగిన దేవుడవు తండ్రి. మహోన్నతుడా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఆ కుటుంబంలో ఉన్న అశాంతి అసమాధానమును తీసివేసి తండ్రి వారికి బలమును, నెమ్మదిని, సమాధానమును, శాంతిని అనుగ్రహించి మీ ఆశీర్వాదమును దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, రక్షణ లేక మారు మనసు లేక ఎంతమంది ఉన్నారో తండ్రి, వారికి రక్షణ మారు మనసు దయచేయండి తండ్రి. దేవా, అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టి స్వస్థపరిచి బాగు చేయండి తండ్రి. అది ఎలాంటి అనారోగ్యమైనను మీరు ముట్టి స్వస్థపరచగలిగిన ఏకైక గొప్ప దేవుడవు గనుక తండ్రి, ముట్టి స్వస్థపరిచి బాగు చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. తండ్రి, ఎంతోమంది ఒంటరిగా ఉండి కృంగుదలలో తండ్రి వారి జీవితాన్ని ఏ విధంగా ముందుకు నడిపించుకోవాలో అర్థం కాని స్థితిలో ఎంతోమంది ఉంటుండగా తండ్రి మీరే జ్ఞాపకం చేసుకోండి తండ్రి. డిప్రెషన్లో ఉన్న ప్రతి ఒక్కరిని విడిపించండి. మానసిక ఒత్తిడి నుంచి, మానసిక అనారోగ్యం నుంచి విడిపించి మీరు తోడై నడిపించి మీరు ముట్టి స్వస్థపరిచి బాగు చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. ఈరోజు తండ్రి పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి మీరు తోడై దక్షిణ హస్తపు నీడలో వారిని కాచి క్షేమముగా ఈ సంవత్సరం అంతయు మీరే తోడై నడిపించమని తండ్రి, మీ దక్షిణ హస్తపు నీడలో వారిని కాచి కాపాడమని ప్రార్థిస్తున్నాను. తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను కూడా జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించమని తండ్రి. అధికారులకు తోడై ఉండండి, ఆరోగ్యంను దయచేయండి. ప్రజలందరికీ మంచి పరిపాలన అందించుటకు మీ కృప చూపించి సహాయము దయచేయమని తండ్రి. నైటు పడుకొని చుండగా ప్రశాంతమైన నిద్రను దయచేయండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించి క్షేమముగా తోడై నడిపించమని, రేపటి గూర్చి సిద్ధపరచమని పరిశుద్ధుడు నజరేయుడని యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.